సామాన్య భక్తులతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు కూడా మేడారం సమ్మక్క సారలమ్మకు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ కుటుంబ సమేతంగా తరలివచ్చి మొక్కులు సమర్పించుకున్నారు. సమ్మక్క సారలమ్మల దీవెనలు తమ ప్రభుత్వానికి మెండుగా ఉంటాయంటున్న మంత్రి లక్ష్మణ్తో ETV ముఖాముఖి.
ఒకప్పుడు సామాన్య భక్తుడిగా సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ ఇప్పుడు గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఎంతో గౌరవప్రదమైనటువంటి హోదాలో కుటుంబ సమేతంగా అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మరి ఆయన ఆనందం ఎలా పంచుకున్నారని అడిగి తెలుసుకుందాం. సో మంత్రి గారు, సో ఒకప్పుడు మీరు సామాన్య భక్తుడిగా వచ్చారు, ఇప్పుడు మినిస్టర్ హోదాలో అమ్మవారిని దర్శించుకోవడం, సో ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్ల పట్ల భక్తులంతా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎలా ఉంది ఆనందం?
తప్పకుండా అండి, అంతకంటే అదృష్టం మాకేందంటే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట ఈరోజు ఇంత గొప్పగా ఈ యొక్క దేవాలయం పునర్నిర్మాణం సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క వైభవంగా ఆ తల్లి గద్దెలు ఎక్కడ కూడా ప్రభుత్వం ఈ విషయంలో కూడా వెనక్కి తగ్గకుండా సుమారు రెండు వందల కోట్ల పైచిలకు బడ్జెట్ కేటాయించి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా సీతక్క గారు కానీ, కొండ సురేఖ గాని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, ట్రైబల్ మంత్రిగా మేము కానీ మరి ఎంతో కష్టపడి ఈ యొక్క అధికారులు, దీనిలో కష్టపడేటువంటి కార్మికులు, ఆర్కిటెక్ట్స్ గొప్పగా నిర్మాణం చేసినారు. కోయ యొక్క పూజారుల యొక్క ఆలోచన పరంగా ఈ యొక్క శిల్పాలు కానీ కమాన్లు కానీ చెక్కబడ్డాయి. ఇది ప్రపంచంలో గుర్తింపు పోయే విధంగా దీన్ని జాతీయ పండుగ కూడా ప్రకటించే విధంగా మేము కేంద్రంలో ఉన్నటువంటి ట్రైబల్ మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక గత రెండున్నర సంవత్సరాల క్రితం ఒక సామాన్య భక్తుడిగా వచ్చిన, తర్వాత రెండు సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా వచ్చిన, ఇప్పుడు రాష్ట్ర కేబినెట్ మంత్రిగా అధికార పరంగా ఆ అమ్మవారి దర్శనం చేసుకోవడం అనేది నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తూ నిజంగా ఆ సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి ఆశీర్వాదం దయ అన్ని వర్గాల ప్రజలపై ఉండాలి, అందరినీ చల్లగా చూడాలి తల్లి అని కోరుకుంటూ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఆర్థిక శాఖ మంత్రులను, గౌరవ ప్రభుత్వాన్ని కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా తల్లి యొక్క దీవెనలు ఉండాలని చెప్పి ట్రైబల్ మంత్రిగా కోరుకుంటున్నా.
ఇప్పుడు మీరు చేసినటువంటి ఏర్పాట్ల పట్ల, అంటే గతంలో ఇన్ని ఏర్పాట్లు లేవు, ఇప్పుడు చాలా భక్తులు చాలా సౌకర్యంగా ఉంది, అమ్మవారి గద్దెల దర్శనం అనేది చాలా చాలా సులభంగా ఉందని చెప్తున్నారు. ఇంకా ఎలాంటి ఏర్పాట్లు చేస్తే ఇంకా బాగుంటుంది? ఈ మూడు రోజులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
భవిష్యత్తులో కూడా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది జరగకుండా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సామాన్య భక్తులు దర్శనం చేసుకునే విధంలో ఇంకేమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే కూడా సరి చేసి భవిష్యత్తులో గొప్పగా ఈ యొక్క ఆలయాన్ని కానీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్తామనే విషయాన్ని మనం చేస్తున్నాం.
సో అమ్మవారి ఆశీస్సులతో మీరు మంత్రి పదవి హోదాలో వచ్చారు ఒక గిరిజన మంత్రిగా. సో అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో గవర్నమెంట్ విజయవంతంగా రెండోసారి కూడా జాతర నిర్వహిస్తుంది. సో మరి మూడోసారిగా ఎలా ఉండబోతుంది? గవర్నమెంట్కి అమ్మవారి ఆశీస్సులు ఎలా ఉంటాయని మీరు?
నేను చెప్తున్నా, సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి దయతోని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రజాపాలన గౌరవ రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఒక ఇరవై సంవత్సరాలు ప్రజాపాలన అందించే విధంగా ఆ దీవెన, ఆ తెలంగాణ ప్రజల యొక్క ఆశీర్వాదం ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి ఉంటుంది అన్న విషయాన్ని కూడా మనం చేస్తున్నాం.
సో చాలా మంది కుటుంబ సమేతంగా పిల్లలతో వస్తున్నారు, కానీ పిల్లలకి సెలవులు ఇవ్వడం లేదు అని కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పండుగ విషయంలో ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది?
అది అది ఎడ్యుకేషన్ పరంగా ఏదైతే ఇవాళ జనవరి ఇరవై ఎనిమిది ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, పిల్లలకు ప్రిపరేషన్స్ అవుతున్నాయి, పిల్లల ఎడ్యుకేషన్ డిస్టర్బ్ కావద్దనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇన్ని కోట్ల రూపాయలు అమ్మవారి కోసం పెట్టిన వాళ్ళు ఒక రెండు రోజులు స్కూల్ హాలిడే ఇవ్వలేమా? పిల్లల చదువు భవిష్యత్తు ఇంపార్టెంట్ కాబట్టి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకుని తప్ప వేరే ఆలోచన కాదు.
సో మీరు మొక్కు తీర్చుకున్నారు, మళ్ళీ ఇంకా కొత్తగా ఏమైనా అమ్మవారిని మొక్కున్నారా? ఎంతవరకు అవి సఫలీకృతం కావాలో మీ మనసులో?
మేము అమ్మవారిని ఒకటే మొక్కున్నది, ఈ యావత్ తెలంగాణ ప్రజానీకం ముఖ్యంగా రైతాంగం చల్లగా ఉండాలి, రైతు లేనిది రాజ్యం లేదు, పంట పొలాలు సరిగా పండాలి, నీళ్లు సకాలంలో రావాలి, అన్ని విధాలు అన్ని వర్గాల ప్రజలు చల్లగా ఉండాలని కోరుకున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు లో నాలుగు గ్యారంటీ పథకాలు అమలు, ఇంకా రెండు గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా ఆర్థికంగా అన్ని విధాలా కూడా సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లి ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రులకు, ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కోరుకున్నాను.
ధన్యవాదాలు మంత్రి గారు. ఇది సో అడ్లూరి లక్ష్మణ్ గారు సమ్మక్క సారలమ్మ అమ్మవారిని దర్శనం చేసుకున్నారు కుటుంబ సమేతంగా. సో తమ ప్రభుత్వానికి కావచ్చు, తెలంగాణ ప్రజలకు అమ్మవారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలి, అందుకే ప్రభుత్వ ధ్యేయంగా ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీల్లో నాలుగు విజయవంతం అవుతున్నాయి. ఇక మిగతా గ్యారంటీలు కూడా అమలు చేసే శక్తి ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పేసి అమ్మవార్లను ప్రార్థించినట్లుగా లక్ష్మణ్ కుమార్ వెల్లడించడం జరిగింది. కెమెరామెన్ రమణ మహేష్తో సతీష్, ETV న్యూస్, మేడారం.